Hi hello friends, welcome back to our channel. Today recipe వచ్చేసి mutton curry. నాన్ వెజ్ అంటే ఇష్టపడిన వారు మ్యాక్సిమం ఉండరు కదండి. ఎప్పుడు ఒక స్టైల్లోనే చేసుకున్నామంటే చికెన్ కానీ mutton కానీ చాలా బోరింగ్గా ఉంటుంది. మ్యాక్సిమం సండే అయితే చాలు చికెన్ అన్న mutton అన్న చేపలైనా చేసుకుంటూనే ఉంటాము. సో ఒకే విధంగా కాకుండా ఈ విధంగా డిఫరెంట్ స్టైల్లో థిక్ గ్రేవీ వచ్చేలాగా చాలా టేస్టీగా ఉండే ఈ mutton కర్రీని ఓసారి అయితే ట్రై చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక పెద్ద ఉల్లిపాయని ఒక ఐదు రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని కొద్దిసేపు వేపుకుందాం. కొద్దిసేపు వేపుకున్న తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, రెండు పెద్ద వెల్లుల్లి గడ్డలు కూడా అలా ఒలిచి వేసుకోండి. ఒక చిన్న అల్లం ముక్కను కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకుందాం. చికెన్కైనా మటన్కైనా వెల్లుల్లిపాయల్ని ఎక్కువగా వేసుకుంటేనే మనకు చాలా టేస్టీగా ఉంటుంది గ్రేవీ అనేది. సో కొద్ది ఎక్కువగానే వేసుకోండి. ఇప్పుడు ఒక యాలచీని, ఒక నాలుగు లవంగాలు, ఒక రెండు చెక్కలను కూడా వేసుకొని కొద్దిసేపు వేపుకుందాం. మరి ఎక్కువసేపు వేగక్కర్లేదు, కొద్దిసేపు అంటే కొద్ది జస్ట్ కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుందాం. కొద్దిగా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకుందాం, మరి స్మూత్గా గ్రైండ్ చేసుకోకండి. మసాలా కచ్చాపచ్చాగా ఉంటేనే మనకు గ్రేవీ అనేది చాలా టేస్టీగా వస్తుంది. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకొని సైడ్కి పెట్టేసుకుందాం. ఇప్పుడు కుక్కర్ని పెట్టుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోండి. కొద్ది ఆయిల్ ఎక్కువగా వేసుకుంటేనే మనకి నీసు వాసన లేకుండా కర్రీ బాగా వస్తుంది. ఇప్పుడు ఇంకో రెండు ఉల్లిపాయలను కూడా ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకుందాం. రెండు పచ్చిమిర్చిని కూడా వేసుకుందాం. ఉల్లిపాయలు కొద్దిగా వేగిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ను కూడా ఇందులోకి వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. పేస్ట్ కొద్ది మాడేకి ఛాన్స్ ఉంది కాబట్టి టమాటాలను కూడా ఇదే టైంలో వేసుకొని వేపుకుందాం. టమాటాలు ఈ పేస్ట్ కొద్దిసేపు వేగే వరకు వేపుకుందాం. మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఇప్పుడు కొద్దిగా పసుపు, ఒక నాలుగు స్పూన్ల మిర్చి పౌడర్ని కూడా వేసుకుందాం. mutton కొద్ది స్పైసీగా ఉండాలి కాబట్టి మిర్చి పౌడర్ కొద్ది ఎక్కువగానే వేసుకోవాల్సి వస్తుంది. టూ స్పూన్స్ ధనియాల పౌడర్ను కూడా వేసుకొని కొద్దిసేపు బాగా మిక్స్ చేసేసి mutton లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి, మాడిపోకుండా. ఇప్పుడు ముందుగా క్లీన్ చేసుకున్న మటన్ని ఇందులోకి వేసేసుకుందాం. మటన్ని క్లీన్ చేసేటప్పుడు ఆ వాటర్లో కొద్దిగా ఉప్పు, పసుపును కూడా యాడ్ చేసుకొని క్లీన్ చేసుకోండి. నీసు వాసన లేకుండా ఉంటుంది కర్రీ అనేది. కర్రీ చేసుకున్న తర్వాత కూడా నీసు వాసన వచ్చే ఛాన్స్ ఉంటుంది కదా, అలా క్లీన్ చేసుకోవడం వల్ల మనకు నీసు వాసన ఏమీ ఉండదు, చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ అనేది. సో కొద్దిసేపు మిక్స్ చేసుకున్న తర్వాత తగిన సాల్ట్ను కూడా వేసుకొని కొద్దిసేపు బాగా వేపుకోండి. గ్రైండ్ చేసుకున్న ఈ మిక్సీ జార్లోకి కొద్దిగా వాటర్ని వేసుకొని ఈ కర్రీలోకి వేసేసి కొద్దిసేపు మూతను పెట్టేస్తాం. మాడిపోకుండా కొద్దిసేపు బాగా వేగుతుంది. ఈ కారము అంతా mutton ముక్కలకి పట్టాలి కదా, అందువల్ల ఒక ఫైవ్ మినిట్స్ మూతను పెట్టేసి తీసేయండి. చూడండి, ఇప్పుడు బాగా పట్టేసింది ఉప్పు కారం అంతా. కొద్దిసేపు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిసేపు బాగా వేపుకోండి. mutton ఎక్కువసేపు వేపుకున్నామంటే మనకు చాలా టేస్టీగా వస్తుంది కర్రీ అనేది.
చూడండి, mutton ముక్కలకి ఉప్పు కారం బాగా పట్టింది, బాగా ఊరుతుంది వాటర్ అంతా. ఇప్పుడు ఇందులోకి ఇంకో టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ని వేసుకొని తగినంత సాల్ట్ని కూడా వేసుకొని ఇంకా కొద్దిగా కొత్తిమీరని కూడా యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడే ఇంకా విజిల్ పెట్టేసుకుందామండి. మీకు ఎంత సాఫ్ట్గా కావాలంటే దానికి తగ్గట్టు విజిల్ పెట్టేసుకోండి. యావరేజ్గా సరిపోతుంది అనుకుంటే ఒక ఫైవ్ విజిల్స్ పెట్టుకుందాం. ఎక్కువ సాఫ్ట్గా కావాలంటే ఒక సిక్స్ సెవెన్ విజిల్స్ పెట్టుకున్నామంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు విజిల్స్ వచ్చిన తర్వాత ఓపెన్ చేస్తున్నాం చూడండి. mutton అయితే చాలా పర్ఫెక్ట్గా బాయిల్ అయిపోయింది. కర్రీ కూడా చాలా థిక్గా వచ్చింది. ఈ ఈ గ్రేవీతోనే తినేస్తారు అన్నమంతా, అంత టేస్టీగా ఉంటుంది ఈ గ్రేవీ అయితే. మీరైతే కంపల్సరీ ఒకసారి అయితే ఈ వేలో ట్రై చేయండి, మీరే కామెంట్ చేస్తారు చాలా బాగా వచ్చింది కర్రీ అనేసి. అంత టేస్టీగా ఉంటుంది గ్రేవీ అనేది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.